Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు బాల్కనీ ఓవర్ వ్యూ చూద్దామండి. ఇంతకుముందు మీరు చూసింది తెల్లగన్నేరు, బాగా పోస్తుందండి ఈ సీజన్లో. ఇదేమో మినీ మందారం అన్నమాట. చిన్న చిన్న పూలు మన పూజకి చక్కగా ఉపయోగపడతాయండి. ఇవి చిన్న కుండీలో ఉంది, అయినా బాగానే పోస్తున్నాయి. ఇదిగోండి, ఇది మన చిలకముక్కు పూలు, ఎరుపు. చాలా కలర్స్ వేసాను కానండి, పింక్ ఒకటి ఇది ఒకటే వచ్చింది. ఇంక తదిమ ఏమైపోయినాయో అర్థం కాల, చచ్చిపోయినాయండి కొన్ని, ఒకవేళ ఆటలో పోయినాయేమో. వైటు, బచ్చల పండు రంగు, ఇంకా ఇలాంటివి వేసాను. ఏమైనాయో. ఈ పింక్లో కూడా ఇంకా వేరే షేడ్ అండి, థిక్ కలర్ పింక్ కూడా వేసాను. మరి అది ఏమైపోయిందో. అవన్నీ అన్నీ పెంచాలని నా కోరిక అండి, మరి ఏమైపోయినాయో అది అర్థం కాల. ఇది మాత్రం బాగా పోస్తుంది. చిన్న చిన్న వాటిలో కూడా చక్కగా ఎదుగుతున్నాయండి ఇవి, చిన్న చిన్న కుండీలో పెట్టినా సరే. ఇదిగోండి, ఇది ఇంకో చెట్టు అండి. ఇవి చాలా చిన్న చిన్న వాటిలో పెట్టానండి, అయినా చక్కగా పోస్తున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మా నైబర్ ఇచ్చారండి. చిన్న కొమ్మలు ఇస్తే పెట్టి బ్రతికించానమాట. చిన్న చిన్న కుండీలో ఉన్నాయి ఇవి, అయినా చక్కగా పోస్తున్నాయి. గులాబీలు, ఇది నాటు గులాబీ అండి, చక్కగా కొమ్మలు బ్రతుకుతాయి. ఇదిగోండి, ఇదేమో కాషాయ కలర్ మన మందారం, ఇవి కూడా కొమ్మలు బ్రతుకుతున్నాయండి. ఇవి చామంతులు, ఇంకా చాలా మొగ్గల మీదే ఉన్నాయండి. చాలా లేట్ అయింది ఈసారి, మరి ఎందుకనో కానీ చలి తక్కువ ఉందంటున్నారు కదా, మరి అందుకోసమో ఏమో కానీ చాలా లేటుగా పోస్తున్నాయి. ఈ పాటికి బాగా పూసేసేయాలి. పూసేయటము, ఇంకా కొన్ని కొన్ని ఫస్ట్ పూసినవి అయితే పాడైపోవటం జరగాలి కదా. కొన్ని పూలైతే, ఈ పూలైతే కొంచెం ముందే పూసినాయండి వేరే కుండీలో. కొన్ని అయితే అసలు పూయనే పూయలేదు ఇప్పుడు దాకా, మొగ్గల మీదే ఉన్నాయి. కొన్ని కుండీలో ఒకటి అర పోస్తున్నాయి.
ఇవి మాత్రం 2-3 ఇట్లో ఉన్నాయండి, 2-3 కుండీల్లో. ఇవి నాటు బిళ్ళ చామంతి అంటాం కదా అవండి. ఇవి ఇంకో కలర్ అండి. ఇంక వేరే దాంట్లో చెట్టు లేదండి, చిన్న దాంట్లోనే పెట్టాను ఇది. మరి వేరే దాంట్లో అది లేదు. దీంట్లో కొమ్మ కొంచెం కట్ చేసి దాంట్లోనే పెట్టాను, మరి అది బతుకుతుందో లేదో. ఇది కనుక బ్రతకపోతే కనుక ఇక చిన్న కొమ్మ ఇక ఇది ఈ సంవత్సరంతో అయిపోయినట్టేనండి దీని పని. ఇక పువ్వు పూసేసింది కదండి పూలు, ఇక చచ్చిపోతుంది. కింద నుంచి చిగుళ్ళు కూడా రావట్లేదండి ఇది దీనికి. ఇది ఐఫోమియా మొన్న ఈ మధ్య తీసుకొచ్చాను కదా, దీనికి వీడియో తీస్తున్నానండి, పెడతాను త్వరలో. పోస్తున్నాయండి బాగానే. దీనికి కొంచెం పైన ఆధారం ఇస్తే చక్కగా పైకి పాకుతుందండి ఇది. ఇదిగోండి బెళ్ళ చామంతి ఈ కుండీలో కూడా. ఇందులో వైట్ కూడా ఉంది. వైట్ చాలా వరకు తగ్గించేసానండి ఇది ఈ మోడల్లో. గడ్డి చామంతిలా ఉంటాయి కాస్త ఇవి. చిన్న కుండీలోనే పెట్టాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, మొన్న కటింగ్స్ పెట్టుకున్నాం కదా చుట్టాల దగ్గర నుంచి, బంద నుంచి తెచ్చుకొని, అవి బతికినాయండి. కొన్ని బ్రతకని ఏమో తీసేసాను, ఎండిపోయినాయి అన్నీ. మీ బతికినవి మాత్రం చక్కగా ఇలా ఎదుగుతున్నాయి. ఆ వీడియో తీసానండి అవి. ఇంకా ఇది రీపోర్టింగ్ చేసేటప్పుడు చూపిస్తాను వేర్లు ఎంత వచ్చినాయి ఏంటో. కనీసం నెల 15 రోజులు, నెల 20 రోజులు ఆగితేనండి కాస్త బాగుంటాయి, బాగా వస్తాయి రూట్స్. ఇదిగోండి ఈ పువ్వులు అయితే రాలేదండి ఈ చెట్టుకి, మరి ఇది ఏమవుతుందో తెలియదు ఏ కలరు. ఈ గులాబీ ఇంకొక పాట్లో ఉందండి, మా నేబర్ ఇచ్చారని చెప్పాను కదా. 2 కొమ్మలు ఇస్తే 2 బతికినాయండి, చిన్న చిన్న కొమ్మలు. చిన్న ఆటలో పెట్టినా సరే బాగా పోస్తున్నాయి ఇవి. ఇంకా పెద్ద కుండీలో పెడితే విపరీతంగా పోస్తాయి. కాకపోతే పెద్ద కుండీల్లో ఖాళీ లేక నేను పెట్టలేదు. ఇదిగోండి ఇది మామూలు చామంతి, నేను లాస్ట్ ఇయర్ పెట్టాను కదా, లాస్ట్లో తీసుకొచ్చి ఇది రెండిట్లో పెట్టానండి. ఒక దాంట్లోది పూస్తుంది, ఇంకో దాంట్లో ఇది మొగ్గల మీదే ఉందండి, ఇంకా పూయలేదు. ఈ కాస్మోస్ ఎల్లో అండి, డ్వార్ఫ్ వెరైటీ, విత్తనాల కోసం తీసుకొచ్చాను.
ఈ చిన్న చిన్న వాటిలో కూడా ఈ చిలక ముక్కు బాగా పోస్తున్నాయండి. చిన్న చిన్న వాటిలో కూడా పెట్టేసుకోవచ్చు, మనం పెద్ద కుండీలే కావాలని అవసరం లేదు, కావాలని లేదు. కాస్మోస్ పొడవ వెరైటీ అండి, ఆరెంజ్ కలరు. ఇది కూడా చిన్న చిన్న వాటిలోనే పెట్టాను నేను. ఇది లాస్ట్ ఇయర్ మనం తీసుకొచ్చాం కదా లక్ష్మీ గణపతి నర్సరీలో, అదండి ఇది. ఇది కాగడా మల్లి హైబ్రిడ్ అండి. ఈ డైసీ ఆస్టర్ అండి. ఇదిగోండి, ఇది డబుల్ కలర్ అయితే ఫేడ్ అయిపోయి సింగిల్ కలర్కి వచ్చేసిందండి ఇది. ఇది వైట్ గులాబీ, ముందు ఈ కలర్లోకి ఉండి తర్వాత వైట్కి వచ్చేస్తుందండి. ఇది బాగా ఎదుగుతుంది, బాగా పూలు పోస్తున్నాయి. ఇదిగోండి, ఇందాక నేను ఫస్ట్ చూపించాను కదా ఆ పూలు. ఇది ఫస్ట్ అన్నిటికంటే ముందు పూసిందండి. పూసి పాడైపోతున్నాయి కూడా పూలు కొన్ని. ఇవి నాటు గులాబీలు, చిన్న వెరైటీ అన్నమాట. ఇవి పెద్దవి పన్నీర్ గులాబీ. మంచి స్మెల్ వస్తాయండి ఇవి. ఇదిగోండి, ఇక్కడ రెండు పూసినాయి, ఒకటి రాలిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది 30 రూపాయలండి. ఇది చిన్న కవర్లో ఉంది, చిన్న ప్యాకెట్లో. ఇది ఏ కలర్ అంటే ఏదో పింక్ రెడ్ అని చెప్పాడు. పింక్ అంటే నేను పైన పింక్ అన్నాడు, కానీ ఇదిగో ఇలా డిజైన్ లాగా వచ్చింది పైన. ఒకే ఒక కొమ్మ ఉందండి, దానికి పూసింది ఇది. గులాబీ చూడండి ఎంత అందంగా ఉందో. చిన్న కవర్లో ఉన్న కాగడా మల్లి అండి. ఇదిగోండి ఆకు సంపెంగ చూడండి, కనిగిరి సంపెంగ ఎంచక్క పూసినాయి పూలు. ఆ కాకి పూసినాయి అండి, బాగా పూసినాయి, బాగా వస్తుందండి.
రీపోటింగ్ చేసిన తర్వాత బాగా ఎదిగిందండి, ఎదిగింది, పూలు కూడా బాగా పూస్తుంది. ఫెర్టిలైజర్స్ వేసి రీపాటింగ్ చేశాను. చిన్న దాంట్లో ఉంటే పెద్ద దాంట్లోకి మార్చానండి. అప్పటి నుంచి బాగా పూస్తుంది. అసలు మామూలుగానే పోస్తుంది ఇది, అప్పటి నుంచి ఇంకా బాగానే పోస్తుంది. రాకే ఫ్లవర్ అండి, మెరూను. ఇదిగోండి, ఇది ఉల్లిపొట్టు రంగు చామంతి. ఇది కూడా రెండో చోట లేదండి ఉల్లిపొట్టు రంగుది. కిందసారి 2-3 ఇట్లో ఉన్నాయి, ఇప్పుడు ఈ ఒక్క దాంట్లోనే ఉంది. దీంట్లో కూడా మళ్ళీ రెండో చెట్టు కూడా ఉందన్నమాట ఈ కుండీలో. అందుకని ఆ కొమ్మ ఒకటి మంచిది తీసి వేరే చోట పెట్టానండి. అది బ్రతుకుతున్నట్టే ఉంది, అది ఉంటే బాగుండు, లేకపోతే ఇది పూసిందంటే చచ్చిపోతుందండి. ఇది ఈ మన బిళ్ళ చామంతి లాగా ఉంది ఈ మోడల్ అని చెప్పేసి మనకు అది మెయిన్ మొక్క దొరకట్లేదు కదా బిళ్ళ చామంతి ఎతికితే అని చెప్పి లాస్ట్ ఇయర్ ఎప్పుడో 2 ఏళ్ల క్రితం తీసుకొచ్చానండి. కొంచెం ఆ మోడల్లో ఉంది అని చెప్పి ఇది ఎక్కువ 2-3 ఇట్లో పెట్టేసాను. ఇప్పుడు తీసేయాలి ఇక. అది మెయిన్ మొక్క మనకు దొరికింది కదండి అసలు మొక్క, కాబట్టి ఇది తీసేస్తాను, ఏదో ఒక దాంట్లో ఉంచుతాను. ఇది ఎర్ర చామంతి అండి. చాలా లేట్ అండి ఈసారి, ఎందుకనో నా పూలు తొందరగా పూయలేదు. ఈ ఎల్లో ఇది ఇటుకబొడు రంగు కలర్ అయితే అది చివరికి ఫేడ్ అయిపోయి కలర్ వచ్చేసింది. ఇవి మనం 2-3 ఏళ్ల క్రితం 2 ఏళ్ల క్రితం తెచ్చుకున్నాం కదండి అవి. ఇది నా నేబర్ ఇచ్చారండి, లాస్ట్ ఇయర్ ఇచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా కాదులేండి, ఒక 6 నెలల క్రితం ఇచ్చినట్టున్నారు. దీంట్లో పెడితే కొంచెం ఎదిగిందనమాట. చిన్న దాంట్లో పెట్టాను, బాగానే పోస్తుంది అని చెప్పాను కదా ఇంతకుముందు, ఇదేనండి ఇది. దీంట్లో కాస్మోస్ విత్తనాలు వేస్తే వచ్చినాయండి మొలకలు. పొడవు కాస్మోస్ అండి ఇది, ఆరెంజ్ కలరు. ఇదిగోండి, ఇది మన తెల్ల బిళ్ళ చామంతి అండి, నాటుది. ఎదిగింది, బాగా ఎదుగుతుందండి. మొన్న ఈ మధ్య కదా మనం పెట్టుకున్నాము, బాగానే ఎదుగుతుంది. వచ్చే సంవత్సరం బాగా పూయించాలని నా కోరిక అండి దీన్ని. ఇది పింక్ అండి, ఈ చిలక ముక్కు. ఇది పింక్, బేబీ పింక్ అయితే ఈ కలరు వైట్ వచ్చేసిందండి ఇది కూడా తర్వాత తర్వాత. ఇది కూడా మన తెల్ల బిళ్ళ చామంతి.
ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye.